హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్నది కోడిగుడ్డు పైన పెంకులండి. ఇవన్నీ కూడా ఇవి ఎగ్షెల్స్. ఇవన్నీ కూడా నేను ఒక్క రోజు ఎండలో పెట్టాను. ఇలా ఎక్కువ క్వాంటిటీలో మనం గ్యాదర్ చేసుకొని ఒక్క రోజు ఎండనిచ్చి తర్వాత వీటిని ఇలా ఒక కవర్లో వేసి బాగా ఇట్లా పిసికినట్లు చేస్తే కొంచెం చిన్న చిన్న ముక్క అయిపోతుంది. చూసారా, నేను చూపించినట్లు చేస్తే చక్కగా ఇట్లా అవుతుంది. చూడండి, దగ్గరకు చూడండి. ఈ విధంగా చక్కగా అయిన తర్వాత వీటిని మనం మిక్సర్ జార్లో వేసి మెత్తటి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ కానీ అలాగే వెజిటబుల్స్ కానీ వేటికైనా సరే మనం మొక్క మొదట్లో కుండీకి మొదట్లో కొంచెం మట్టి ఇట్లా తీసి ఆ ఇది ఒక స్పూన్ అంత పౌడర్ వేసి మళ్ళీ వాటరింగ్ చేస్తూ ఉంటే కావలసిన కాల్షియం, సల్ఫర్, మెగ్నీషియం ఇట్లాంటివన్నీ కూడా మొక్కకి అంది, అది కూడా పూత దశలో ఇస్తే ఇంకా చాలా మంచిదనమాట. ఈల్డ్ అనేది చాలా బాగా వస్తుంది. దానికోసం అయితే ఈ ఎగ్షెల్స్ అయితే నేను ఇలా రెడీ చేస్తున్నాను. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకుని వస్తాను. చూసారు కదండి, మిక్సర్ జార్లో వేసాను నేను. దీన్ని ఇప్పుడు మెత్తగా పౌడర్ చేస్తాను.
ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఎంత వీలైతే అంత మెత్తగా పౌడర్ చేసుకొని పూత దశలో ఉన్న ఏ మొక్కలకైనా మొదట్లో కాస్త మట్టిని పక్కకి తీసి ఈ పౌడర్ ఒక స్పూన్ ఇచ్చి వాటర్ ఇచ్చేస్తూ ఉంటే చక్కగా పోషకాలన్నీ అంది, కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ అంది మొక్కల ఈల్డ్ అయితే చాలా బాగుంటుంది. కాయలు మంచిగా పెద్ద పెద్ద సైజులో తాజాగా వస్తాయన్నమాట. మరి మీరు కూడా ట్రై చేయండి. ఈ షార్ట్ కనుక నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you.